ఈసారి భగవంతుడి దయ వల్ల మీరు ఎమ్మెల్యేగా గెలిస్తే జూబ్లీహిల్స్ పరిస్థితిని, వాతావరణాన్ని ఎలా మారుద్దాం అనుకుంటారు? మీ డిజైన్ ఏ విధంగా చేస్తున్నారు?
డెఫినెట్లీ మా యొక్క పార్టీ నాకు సీట్ ఇచ్చి నిలబెడుతుందని నేను అనుకుంటున్నాను. సో కంపల్సరీ గెలుస్తా అని కూడా అనుకుంటున్నాను సీట్ ఇచ్చినట్టయితే. అదేవిధంగా ఎక్కడెక్కడైనా ఏమన్నా అవసరం ఉంటే సెంట్రల్ ఫండ్స్ కూడా తీసుకొచ్చి ఇక్కడ బాగుపడటానికి, ఇక్కడ ఎన్నో అబద్ధాలు చెప్పి పార్టీలు ఓట్లు వేయించుకుంటుంటారు. ఇక్కడ చాలా వరకు ఏరియాస్లల్లో హై టెన్షన్స్ వైర్ పోతుంటాయి.
అవును.
యూసుఫ్గూడ ఏరియా పోతే మీరు ఒక 1 అవర్ వస్తే మీరు అందులో బోట్లు వేసుకొని పోవాల్సినంత వాటర్ వచ్చి స్టాగ్నెంట్ అయిపోతుంది.
అవును.
అదేవిధంగా కొన్ని డివిజన్స్ బోరబండ, ఎర్రగడ్డ డివిజన్ పోతే రోడ్లు అయితే ఎంత గలీజ్ ఉంటాయంటే చిన్నపిల్లలు నడుచుకుంటూ నడుచుకుంటూ కింద పడిపోతుంటారు, ముసలి వాళ్ళు నడవలేరు, అట్లాంటి రోడ్స్ ఉంటాయి ఇక్కడ. వీటన్నిటికి కూడా ఫైట్ చేసి వాటిని మంచి చేద్దామని, లేదా అంటే వాళ్ళతో కూడా కాకుంటే సెంట్రల్ నుంచి ఏదో విధంగా ఫండ్స్ తీసుకొచ్చి ఎక్కడెక్కడ డెవలప్మెంట్ కావాలో అక్కడ డెవలప్మెంట్ చేస్తానికి నా ఎంతో కృషి నేను చేస్తానండి.